హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మొన్న మా యానివర్సరీ డే అని చెప్పేసి అయితే వ్లాగ్ పెట్టాను కదా, దానికంటే ముందు రోజు వ్లాగ్ అనమాట ఇది. అంటే లాస్ట్ ట్యూస్డే రోజు వ్లాగ్. ఇంకా రోజు ఈవినింగ్ ఇంటికి రాగానే ఫస్ట్ వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఒక పక్క రైస్ పెట్టాను, అలాగనే చికెన్ చేస్తున్నాను అనమాట. ఇంకా అవి అయితే అవుతున్నాయి. ఇంక ఈలోగా నేనైతే టైలర్ షాప్కి వెళ్ళొచ్చాను. ఈరోజు కొంచెం ఎర్లీగానే వచ్చానులేండి షాప్ దగ్గర నుండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మిషన్ దగ్గరికి వెళ్ళాను, టైలర్ దగ్గరికి. ఇంకా బ్లౌజులు అయితే మొన్న స్టిచ్చింగ్కి ఇచ్చాను అనమాట. ఇప్పుడు తీసుకొచ్చాను శారీస్. ఇంక ఇంట్లో కొన్ని శారీస్ మొన్న పట్నాలు వేసుకున్నామని చెప్పాను కదా రీసెంట్గా. ఇదిగోండి, ఇదైతే సింపుల్ శారీ. శారీ ప్రైస్ కూడా టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఆ మధ్యలోనే ఉంటుంది. ఇది రీసెంట్గా ఎవరో మా చుట్టాలు పెట్టిళ్ళు, ఇంకా దీన్ని కూడా కుట్టించుకున్నా. ఈ సారీ కూడా చుట్టాలే పెట్టిళ్ళు, అన్ని చుట్టాలు పెట్టినాయి, అవే కుట్టించుకున్నా, పట్నాలకు వచ్చినాయి. ఈ సారీకి అయితే బ్లౌజ్ కూడా రాలే, పాలు వేసుకున్నా. ఇంకా దీంట్లో ఏదైనా మ్యాచ్ అయిన బ్లౌజ్ ఉంటే వేసుకోవచ్చు కదా అని. ఇవి రెండు కొంచెం బెటర్, బాగున్నాయి శారీస్. అందుకని చెప్పేసి ఇంకేదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ అట్లా కట్టుకోవడానికి అని చెప్పేసి బ్లౌజులు కుట్టించుకున్నా. ఇది ఒక శారీ. ఇంకెవ్వి నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నాయి కాదు, పట్నాలకు వచ్చినాయి. ఇంక ఇంట్లో శారీస్ ఉన్నప్పుడు కొంచెం మంచిగా తీసి అయితే కుట్టించుకున్నా. ఇవి వచ్చేసి నార్మల్ హాఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నా, పైపింగ్ కూడా వేపియలే. ఇది మెజర్మెంట్ బ్లౌజ్, ఇది పైపింగ్ వేసి కుట్టించుకున్నా. నా బ్లౌజులు మీరు చూసినట్లయితే కనుక ఎక్కువగా కొంచెం డీప్ నెక్ పెట్టుకునేసి రౌండ్ పైపింగ్ అయితే వేసుకుంటా. ఎక్కువగా డిజైన్స్ వేసుకోవడం కూడా నాకు ఇష్టం ఉండదు. స్టార్టింగ్లో బాగా ఇష్టం ఉండే కానీ ఇప్పుడు అంతగా డిజైన్స్ పెట్టి కుట్టించుకోవట్లేదు. కానీ ఇది ఒక్కటి కొంచెం ఈ మధ్యలో బోట్ నెక్ అట్లా ఏం కుట్టించుకోలేదు అని చెప్పేసి ఇదిగోండి ఇట్లా ఇక్కడ వచ్చేసి బాల్స్ వచ్చినాయి. హ్యాండ్స్కి కూడా సేమ్ బాల్స్ పెట్టి కుట్టించుకున్నా. ఈ డిజైన్ కనుక మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని కుట్టించుకోండి. ఇది వచ్చేసి నార్మల్ పైపింగ్ వేసి కుట్టించుకోండి. ఇదిగోండి హ్యాండ్స్కి కూడా పైపింగ్, బ్యాక్ సైడ్ కూడా పైపింగ్, అంతే.
ఇంకా చూసారు కదండి నేను బ్లౌజులు ఎలా కుట్టించుకున్నాను. పెద్దగా డిజైన్స్ అలా ఏం పెట్టుకోను, కానీ రౌండ్ నెక్ వేసుకునేసి పైపింగ్ అలా వేస్తుంటాను. చిన్న చిన్న డిజైన్సే, మరీ అంతగా ఖర్చు పెట్టి కుట్టించుకోవడం కూడా నాకు అంతగా నచ్చదు.
ఇంక ఇక్కడ వచ్చేసి మా చెల్లి మామిడికాయలు ఇచ్చి పంపించింది. చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర మామిడి చెట్టు ఉంది, నాకు ఒక ఇరవై కాయలు అయితే పంపించింది. ప్రతి సంవత్సరం ఇంకా మామిడికాయ పచ్చడి పెట్టుకుంటుంటాం కదా, ఇంక ఇలా ఈసారి అయితే మా చెల్లి పంపించింది అనమాట. ఇదిగోండి మా వారైతే బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు వాటర్ మిలాన్స్ కూడా తీసుకొచ్చాడు. ఇంక ఇవైతే రేపు పచ్చడి పెట్టాలండి, అందుకని చెప్పేసి ఇంకా వాటిని వాటర్లో వేసి ఉంచామంటే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి మంచిగా క్లీన్ అవుతాయి కదా, వాటిని తుడిచి ముక్కలు కొట్టించుకొచ్చి ఇంకా పచ్చడి అయితే పెట్టాలి. ఇక్కడ వచ్చేసి మా లడ్డు కర్రీ చేస్తుంది.
కారం కర్రీ చికెన్ కర్రీ చేస్తుంది మా చెల్లి. నాన్ వెజ్ కర్రీస్ కూడా వండుతావారా నువ్వు?
వండుతక్క.
ఇంకా నాన్ వెజ్లో ఏమేమి కర్రీస్ వస్తాయి చెప్పు నీకు?
Chicken, mutton, fish.
Chicken, mutton, fish, biryani కూడా వచ్చా? వంటలు అయితే నిజంగా అమృతం అట్లా చేస్తుంది మా చెల్లె వంటలు అవుతుంది. ఇదిగోండి ఇందాకనే షాప్ దగ్గర నుండి వచ్చినాం, మా వారు కూడా వచ్చిళ్ళు. Time nine twenty. ఇంక ఈ మామిడికాయలను అయితే మనం వాటర్లో వేసి పెట్టామంటే మార్నింగ్ వరకు ఇంకా దానిపైన ఉన్న కట్ చేసేటప్పుడు కొంచెం ఆయిల్ లాగా వస్తుంది కదా, అదంతా కూడా పోతుంది. ఇంకా రేపు ఫ్రెష్గా కడిగేసి మా బయట అయితే కొట్టి పిచ్చుకురావాలి మామిడికాయలు.
వంట అంతా కంప్లీట్ అయింది. ఇంకా లడ్డుకైతే ఎగ్జామ్స్ ఉన్నాయని తనైతే కాసేపు చదువుకుంది. తర్వాత అందరం కలిసి అయితే ఇంకా ఇక్కడ డిన్నర్ చేస్తున్నాం అనమాట. ఇదిగోండి మా మరిది, అలాగనే మా బాబు, మా వారు అందరు కలిసి అయితే కూర్చొని ఇంకా డిన్నర్ చేసేసారు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే పూరి చేస్తున్నాను. ఇక్కడ పూరి చేయక చాలా రోజులైంది, మధ్యలో అసలు పూరి చేయడం అనేది జరగలేదు. అందుకని చెప్పేసి ఇక్కడైతే పూరి పిండి కలిపి పెడుతున్నాను. బ్రేక్ఫాస్ట్ అంటే ఇంకా పూరి కొంచెం త్వరగా అయిపోతుంది కదా, పిండి కలిపి పెట్టామనుకోండి ఫస్ట్ ఫస్ట్గా ఇంకా పూరీలు తాల్చి కాల్చేయడమే కదా, అందుకని చెప్పేసి అయితే ఇక్కడ పూరి చేస్తున్నాను. అందులోనూ ఇంకా ముందు రోజు నైట్ చికెన్ చేశాను కదండి, నైట్ చికెన్ ఉందని చెప్పేసి అయితే ఇంకా పూరి చేస్తున్నాను. చికెన్కి పూరి కాంబినేషన్ అయితే బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఇంకెప్పుడైనా అమ్మ పూరి చేసిందంటే ఖచ్చితంగా చికెన్ కర్రీ కూడా చేస్తుంది. అలా చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. మీకు ఎంతమందికి ఇష్టం అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ పూరి పిండిలో అయితే కొంచెంగా సాల్ట్, అలాగనే కొంచెం షుగరు, కొంచెం బొమ్ అది ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అదైతే ఒక టూ స్పూన్స్ వరకు వేసి పూరి పిండి మంచిగా కలిపి పెట్టామనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని అలాగనే వదిలేయాలి. పిండి మంచిగా సాఫ్ట్గా తయారవుతుంది కదా, అప్పుడైతే పూరీలు కాల్చి పూరీలు చేసి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పూరీలు అయితే బాగా పొంగుతాయి. ఇంక ఇక్కడైతే పిండి కలిపి పెడుతున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఎక్కువగా ఉప్మా అలాగనే దోశలే వేస్తుంటాను, కానీ పూరి తక్కువ అనమాట. ఆయిల్ ఫుడ్ ఎక్కువగా మా ఇంట్లో వాళ్ళకు నచ్చదు, ఇంకా మా బాబుకి కానీ మా వారికి కానీ నాకు కానీ. కానీ ఎప్పుడో ఒకసారి ఇంకా చిన్నప్పటి నుంచి ఉన్న అలవాట్లు అలా పోవు కదా. పూరి అయితే నాకు ఇష్టమే, కానీ మా వాళ్ళకు పెద్దగా ఇష్టం ఉండదని చెప్పేసి నేను ఎక్కువగా చెయ్యను. అందుకని చెప్పేసి ఇంకెప్పుడో ఒకసారి అయితే చేసుకోవాలి కదా, తినాలనిపించినప్పుడు అలా పూరి పిండి అయితే కలుపుతున్నాను అనమాట ఇక్కడ.
ఇదిగోండి పిండి మొత్తం కలపడం అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు ఉంచుకున్నాం అనుకోండి, మనకు పిండి కొంచెంగా లూజ్ అనిపించింది అనుకోండి, కొద్దిగా పిండి చల్లుకొనేసి పిసుకుతూ ఉంటాం కదా. అదే మనం ముందే సాఫ్ట్గా పిసికి పెట్టామనుకోండి, నానుతున్న కొద్దీ ఇంకా లూజ్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెంగా పిండి చల్లేసి ఇంకా దీన్ని అయితే కలిపి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టాను. ఇంకా పిండి కలిపాను కదండి, ఒక హాఫ్ అన్ అవర్ నాననిద్దామని చెప్పాను కదా. ఈలోగా అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ చికెన్ అయితే బ్రేక్ఫాస్ట్లోకే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా లంచ్లోకి అయితే ఇక్కడ నేను కర్రీ చేస్తున్నాను. పాలకూర అంతా కట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా పాలకూర ఫ్రై చేసామనుకోండి లంచ్లోకి తినేసేయచ్చు కదా అని చెప్పేసి అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ షాప్కి వెళ్ళాలి కదా నేను, అందుకని చెప్పేసి అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ముందు మనం ఆవాలు, జీలకర్ర, ఆయిల్ వేసుకునేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా నార్మల్గానే చేసేస్తున్నానులేండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసాను. ఆ తర్వాత ఇదిగోండి ఫ్రెష్గా పాలకూర అయితే మంచిగా కడిగి పెట్టాను అనమాట. ఇంకా లడ్డు ఊరు నుండి వచ్చేటప్పుడు అయితే తీసుకొని వచ్చింది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టయితే ఇది వండుతున్నాను అనమాట. చెప్పాను కదా మీకు అందరికీ పిన్ని వాళ్ళకి నర్సరీ ఉందని చెప్పేసి, ఇంకా నర్సరీలో నుంచే కొంచెం తోటకూర, పాలకూర, గోంగూర, ఇంకా సొరకాయలు, టమాటాలు అన్నీ కూడా తీసుకొని వచ్చిందనమాట. ఇంకా అక్కడ నుంచి ఎవరు వచ్చినా సరే ఇంకా ఆకుకూరలు అయితే పంపిస్తూ ఉంటుందన్నమాట పిన్ని. ఎందుకంటే మనకు పొలంలో న్యాచురల్గా దొరుకుతాయి కదా అన్నీ ఆర్గానిక్గా. ఇప్పుడు మనం బయట తీసుకునేవన్నిటికీ ఎక్కువగా కెమికల్స్ వేసి పండిస్తూ ఉంటారు కాబట్టి ఇంకా అక్కడనైతే కొంచెం కెమికల్ స్ప్రే తక్కువగా చేస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి ఇంకా పిన్ని ఎప్పుడు ఎవరు వచ్చినా కానీ పంపిస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి వెల్లుల్లిని అయితే సన్నగా తరిగి వేస్తున్నాను. పాలకూర కానీ తోటకూర కానీ చేసినప్పుడు ఇలా వెల్లుల్లిపాయలని పొట్టు తీయనవసరం లేదు. ఇంకా పైన పొట్టు అంతా కూడా నలిసేసి కొంచెంగా ఉంటుంది కదా అక్కడక్కడగా పొట్టు, ఇంకా దాంతో సహా వేసేస్తాను అనమాట. చిన్నగా తరిగి వేసామనుకోండి కర్రీ టేస్ట్ అయితే బాగుంటుంది. ఆ వెల్లిపాయలు ఎల్లిపాయలు అన్నీ కూడా వేగి మనం తింటున్నప్పుడు పంట కింద పడితే కూడా టేస్టీగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నాకు చాలా ఇష్టము. ఏ కర్రీ చేసినా కొంచెం అల్లం వెల్లుల్లి ఎక్కువగానే వాడుతూ ఉంటానన్నమాట. మనకు కూడా హెల్త్కి చాలా మంచిది కదా. మార్నింగ్ అయితే పనులన్నీ కొంచెం హడావిడి హడావిడిగా ఎక్కువగానే ఉంటాయన్నమాట. ఎందుకంటే డే మొత్తంలో మనం ఇంటి దగ్గర ఉండి చేసుకునే పనులన్నీ నేను మార్నింగ్ మాత్రమే చేసుకోవాలి. ఇంకా అన్ని అంట్లు కడగడము, బట్టలు వాషింగ్ మిషన్కి వేయడం, వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలు తీసుకొచ్చి మళ్ళీ ఆరేయడము, ఇల్లు ఊడ్చుకోవడము, తుడుచుకోవడము, అన్ని పనులు మార్నింగే ఉంటాయి కనుక ఇంకా తప్పదు, హడావిడి హడావిడిగానే చేసుకోవాల్సి వస్తుంది. నేనే కాదు, వర్క్ చేసే ప్రతి ఉమెన్ అంతే. ఏదన్నా షాప్స్ పెట్టుకున్నా, బిజినెస్ చేసినా, ఏ పని చేసినా కానీ వర్కింగ్ ఉమెన్కి ఇవన్నీ తప్పవు కదా. ఇంకా అలా నా పనులైతే నేను ఇలా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇదిగోండి గిన్నె కంటే పాలకూర ఎక్కువైపోయిందనమాట. ఆకుకూరలు మనం ఎంత వండినా కొంచెమే అవుతుంది కదండి, అందుకని చెప్పేసి అయితే ఇంకా కొంచెం చిన్న గిన్నెనే పెట్టుకున్నాను. ఎందుకంటే అది ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై అయింది అనుకోండి, అడుగు ఎక్కడికో పోతుంది కదా కర్రీ, ఎక్కువ ఏం కాదనమాట. ఇంక ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గింది అనుకోండి అంతా కూడా కిందికి వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం గిన్నె చిన్నగా అయినా కానీ దాంట్లోనే వండాను.
ఇంకా మూత పెట్టేసి మనం ముందే సాల్ట్ వేయకూడదు ఆకుకూరలు వండేటప్పుడు, ఎందుకంటే వాటరు ఎక్కువగా ఊరి అసలు ఫ్రై కాదనమాట. అందుకని చెప్పేసి ఇంకా సాల్ట్ అలా ఏం వేయకుండా ఓన్లీ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం వెల్లుల్లి వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఇంకా లాస్ట్లో మొత్తం అదంతా కూడా వాటర్ ఎగిరిపోయిన తర్వాతకి సాల్ట్ వేస్తాను అనమాట నేను. ఇదిగోండి ఇందాక గిన్నెకు ఎంత పైకుంది ఆకుకూర, ఇప్పుడు మనం ఒకసారి కలిపామంటే అంతా కూడా కిందికి వచ్చేస్తుంది కదా. ఈలోగానైతే కర్రీ అవుతుంది. ఇంక ఇలా మనం ప్లాన్ చేసుకునేసి కనుక వంట చేసుకున్నాం అనుకోండి టైం సేవ్ అవుతుంది కదా. ఇంకా పిండి కలిపేలోపు కర్రీ చేస్తున్నాను, కర్రీలోపు అయ్యేలోపు పూరీ చేస్తున్నాను అనమాట. ఇలా టైం సేవ్ చేసుకుంటూ నా పనులు అయితే కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ ఇదిగోండి పూరీని అయితే నేను ఆయిల్ పెట్టి తాల్వనండి, ఎందుకంటే అది మనం ఎంత ముందుకు ప్రెస్ చేసినా కానీ వెనక్కి వచ్చినట్టుగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి కొంచెంగా ఆ పిండి చల్లుకుంటూ మనం పూరి తాల్చుకున్నాం అనుకోండి మంచిగా సాగుతుంది పిండి. అందుకని చెప్పేసి ఇక్కడైతే కొద్దిగా పిండి చల్లుకుంటూ పూరీలు అయితే ఒత్తుకుంటున్నాను. ఇంకా పూరీలు చేసేటప్పుడు మనం ఎప్పుడు కానీ మరీ పల్చగా చేస్తే పూరీలు ఎక్కువగా పొంగవండి. అందుకని చెప్పేసి కొంచెం మందంగానే చేయాలి. అంటే మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా మీడియం సైజులో కనుక మనం పూరీలు చేసుకున్నాం అనుకోండి బాగా పొంగుతాయి. ఇంకా పిండి కూడా చాలా రోజులైందనమాట తీసుకొచ్చి. ఇది వచ్చేసి పూరీ పిండి, గోధుమ పిండితో కాదనమాట, పూరీ పిండి అని చెప్పేసి మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది కదా. ఇంకా అలా పూరీ పిండితోనైతే చేస్తున్నాను. ఇంకా పిండిలు ఎక్కువగా పురుగు పడుతున్నాయని చెప్పేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా అదొక చిన్నపాటి టిప్పు, అందరికీ తెలిసే ఉంటుంది కానీ తెలియని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి అయితే చెప్తున్నాను. ఇంకా పప్పులు కానీ పిండిలు కానీ తీసుకొచ్చి చాలా రోజులు అవుతుంది అంటే కనుక ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెడితే మనం వన్ ఇయర్ తర్వాత వాడుకున్నా కానీ పురుగు అయితే పట్టదు. ఇంకా పూరీలన్నీ కూడా చేయడం అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి ఆ డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెడుతున్నాను. ఇంక ఇక్కడ చిన్న బాండీనే పెట్టాను, ఎందుకంటే ఆయిల్ కూడా మనం ఎక్కువగా వేసామనుకోండి అంతగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా. ఎందుకంటే మనం అందులోనూ కొంచెం పిండి పెట్టి తాల్చాము కాబట్టి అంత ఏదన్నా డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ వాడబుద్ధి కాదు కదా. అందుకని చెప్పేసి మరీ ఎక్కువగా ఆయిల్ వేయకుండా కొంచెం కొంచెంగా ఆయిల్ వేస్తూ చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా అదేంటో అండి, అసలు పూరీలు మంచిగా పొంగాలి మంచిగా చేయాలనుకున్నప్పుడే అవి సరిగ్గా పొంగవు కదా. మీకు కూడా అంతేనా? ఏదైనా కర్రీ కానీ లేకపోతే ఏదైనా వంట కానీ స్పెషల్గా మనం చేయాలి, ఈరోజు టేస్టీగా చేయాలి అనుకున్నప్పుడే అది అటర్ ఫ్లాప్ అవుతూ ఉంటుంది. అలా నా పూరీలు కూడా అంతే. అసలు మామూలు అప్పుడు అట్లా అట్లా చేసినా కానీ మంచిగా పొంగేది. ఈరోజు అసలు పూరీలు బాగా పొంగాలి మంచిగా చేయాలనుకున్నప్పుడు మాత్రమే నా పూరీలు పొంగట్లేదు అనమాట. ఈ పూరీలను చూసి మీరు ఎవరు ఏమనుకోవద్దు, అంటే సైజు కానీ అన్నీ పర్ఫెక్ట్గానే వచ్చాయి కానీ మరి ఆయిల్ సరిగ్గా హీట్ కాలేదా లేకపోతే ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ ఫస్ట్ ఒక మూడు నాలుగు అయితే అసలు పొంగలేదన్నమాట పూరీలు. ఇంకా ఆ తర్వాతకి మంచిగా పొంగాయి. బా ఆయిల్ మంచిగా కాగుతేనే పూరీలు కూడా మంచిగా పొంగుతాయి. ఫస్ట్ రెండు మూడు అయితే నా అసలు పొంగలేదన్నమాట పూరీలు. ఇంకా ఆ తర్వాతకి మంచిగా పొంగాయి.
అసలు పూరి పొంగుతేనే పూరి తినాలనిపిస్తుందండి నాకు. పొంగని పూరీలు అస్సలు అంటే అస్సలు నచ్చవు. అంత మనం విరుస్తున్నప్పుడు అప్పల్లాగా గట్టిగా ఉంటే నాకు అస్సలు నచ్చదనమాట. పూరి మంచిగా పొంగి సాఫ్ట్గా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. అది ఈవినింగ్ వరకు ఉన్నా కానీ పొరలు పొరల్లాగా బాగుంటుంది. ఇదిగోండి ఇలా ఉంటేనే నాకు పూరి తినాలనిపిస్తుంది అనమాట. ఇంకా ఫస్ట్లో హ్యాండ్ ఇచ్చినా కానీ తర్వాతకైతే పూరీలు బాగా పొంగాయి. ఇంకా అందులోనూ పూరీలు బాగా పొంగి మంచిగా వేడిగా ఉన్నప్పుడే తిన్నామనుకోండి టేస్ట్ కూడా బాగుంటుంది. చల్లారిన తర్వాత పూరీలు అంతగా నచ్చవు నాకు. దీంట్లోకి పూరీ కర్రీ కానీ చికెన్ అయినా మటన్ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. నాకు చాలా ఇష్టము. ఇదిగోండి చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. ఆయిల్ కొంచెం తగ్గినా సరే మంచిగా పొంగుతుందనమాట. ముందు మాత్రం ఆయిల్ అసలు హీట్ కాలేదు, హీట్ కాక అసలు పొంగలేదనమాట పూరీలు. ఇంకా ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ప్రతి ఒక్క పూరి మంచిగా పొంగుతుందనమాట. బాగా అనిపించింది నాకైతే. అంతే కదండి, మనం ఏదైనా వంట చేసినా కర్రీ చేసినా అది పర్ఫెక్ట్గా కుదిరితేనే మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. అది సరిగా కుదరలేదు అనుకోండి అసలు బాగాలేదు బాగాలేదని ఆ మైండ్ అంతా ఖరాబ్ అయిపోతుంది కదా. నాకు కూడా అంతే. ఇంకా నాకు కొంచెం ఏదైనా పని లేట్ అవుతుంది అనుకుంటే కనుక ఫస్ట్ టిఫిన్ పెట్టేసి మా వారిని అయితే బయటికి పంపించేస్తాను. ఎందుకంటే తను వెళ్ళి షాప్ ఓపెన్ చేస్తారని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత నేను నిదానంగా పనులు చేసుకుని అయితే వెళ్తాను. లేదు ఇంట్లో పనులు కొంచెం తక్కువగా ఉన్నాయి అనుకుంటే ముందు నేనే వెళ్ళి షాప్ తీసుకుంటాను అనమాట. ఇదిగోండి మా వారైతే రెడీ అయిపోయిండ్రు. తనకైతే ఇంకా చికెన్ కర్రీ పెడతా అంటే వద్దని చెప్పారనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ ఇంకా పూరి అలాగనే పాలకూర అయితే వేసి పెట్టాను. ఇంకా కొన్ని అయితే చేసి ఫస్ట్ తనకు పెట్టేసి వచ్చి ఇంకా మిగతా బ్యాచ్ అయితే వేస్తున్నాను. మనకి ఏదైనా కర్రీ నచ్చదు అనుకున్నప్పుడు చపాతీలు కానీ ఇలా పూరీలు కానీ చేసి పెట్టామనుకోండి ఇంకా ఫోల్డింగ్లో వెళ్ళిపోతుంది కదా, అలా అయితే చేస్తున్నాను. అదండి ఇవాళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అలాగనే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు friends. Thank you for watching.